Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకేనా? సరే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏ రెమెడీ చేసినా. ఓకేనా? డెఫినెట్గా వర్కౌట్ అవుతాయి. ఇంకా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఓకే, సరే. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, వ్యాపారంలో ఒడిదుడుకులు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఓకేనా? ఆస్తి తగాదాలు, కోర్ట్ ఇష్యూస్, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిష్కారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? సరే. సో మరి ఇంకా వచ్చేసి ఈరోజు తిథి, వారం, నక్షత్రము ప్రకారము వచ్చేసి మేషరాశి వాళ్ళకు, సింహరాశి వాళ్ళకు చెప్తాను నేను. సో ఈరోజు మేషరాశి వాళ్ళు వచ్చేసి చంద్ర ధ్యానం చేసుకోండి. ఓకేనా? చంద్ర ధ్యానం అనేది, చంద్రుని పారాయణం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈరోజు మేషరాశి వాళ్ళకి. సరేనా? చంద్ర ధ్యానం చేసుకోండి. సో సింహరాశి వాళ్ళు శివ సహస్రనామ పారాయణం చేసుకోండి. శివ సహస్రనామ పారాయణం చేసుకోండి సింహరాశి వాళ్ళు ఈరోజు. ఈరోజు ఈ వారం అంతా కూడా చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీకు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఓకేనా? సరే. So let's get into our tarot reading. So me పార్ట్నర్ name, me పార్ట్నర్ date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. సో మీ పార్ట్నర్ ముఖార విందాన్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Okay. So the Temperance card, Two of Wands, Three of Pentacles, Three of Swords, Four of Pentacles, Two of Pentacles and Ace of Wands. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు వచ్చేసి మీరు చాలా సెల్ఫ్ సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్ అండి. మీరు చాలా ఒక బ్యాలెన్స్డ్ పర్సన్ అన్నమాట. చాలా పేషెన్స్ అండ్ ఒక మోడరేషన్, ఒక ఇన్నర్ కామ్నెస్ అనుకోవచ్చు. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ మీరు. ఒక రిలేషన్షిప్ పరంగానైనా సరే, ఏ పరంగానైనా మీరు చాలా సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్. మీరు అందం పరంగా, సెల్ఫ్ లవ్ పరంగా, మనీ పరంగా, ఒక స్టెబిలిటీ పరంగా, కేరింగ్ పరంగా, ఎమోషన్స్ పరంగా, ఫీలింగ్స్ పరంగా, ఒక ఫ్యామిలీ అంటే నేను ఆల్వేస్ ఎప్పుడు చెప్తుంటాను కదా, I am the king, I am the emperor అని. అన్ని రకాలుగా ఒక వెల్ సఫిషియంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపరర్ అంటారనమాట. సో వాళ్ళ ఎనర్జీ ఏంటంటే హై ఎనర్జీ, ఒక పూల పాన్పు మీద ఉన్నట్లే అనమాట. సో మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఇలానే మీరు తనకు ఒక స్టేబుల్ అండ్ కంఫర్టబుల్ పర్సన్ మీరు అని మీ పర్సన్ ఫీలింగ్ అనమాట. సో ఈ అంటే ఈ పర్సన్ ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ, ఓకేనా? చాలా well goal well goal oriented person, self love person మీరు. సో తన కంఫర్టబిలిటీ మీరే అనేది తను ఇప్పుడు ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా. సో హిడెన్గా తనకు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా దాస్తున్నారు. అంటే మీకంటే తను అన్ని విషయాల్లో, స్టేటస్ విషయంలో కానీ, కేరింగ్ విషయంలో కానీ, స్టెబిలిటీ విషయంలో కానీ, నర్సరింగ్ విషయంలో కానీ, అమ్మలా చూసుకునే విధానం కానీ, అన్ని రకాలుగాను తను మీకంటే తక్కువే. సో ఫైనాన్షియల్గా కూడా మీకంటే తక్కువే అనేది కనబడుతుంది. సరే, ఇంకా చూద్దాం. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్ స్పౌ స్పౌస్ అయి ఉండవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ. సో వాళ్ళిద్దరి మధ్య ఇక్కడ సమ్ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం క్లారిఫై చేద్దాం, కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య ఒక న్యూ స్పార్క్, న్యూ బిగినింగ్ ఏదో జరుగుతున్నట్లు కనిపిస్తుంది. సో వాళ్ళిద్దరి మధ్య పాస్ట్లో ఏదైనా మనస్పర్ధలు ఉండి బ్రేకప్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే, సో ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరి మధ్య సో ఉండి ఉంటే ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరి మధ్య అట్రాక్షన్ అయితే స్టార్ట్ అయింది, ఓకేనా? ఆలోచనల్లో ఆలోచనల్లో ఒకరికొకరు స్టక్ అయి స్టక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ అక్కడ. సో మీ మేమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాము. ఎందుకంటే ఒక మ్యారీడ్ లైఫ్లో ఉండగా అంత ఈజీ కాదు కదా. సో ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు చూద్దాము. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ are gent ఎవరైనా సరే వాళ్ళు ఇండిపెండెంట్ సెల్ఫ్ ఎర్నింగ్ పర్సన్ అన్నమాట, ఓకేనా? మేబీ జాబ్ హోల్డర్ Maybe job holders, జా జాబ్ హోల్డర్ కావచ్చు, చాలా రెస్పెక్ట్ రిజర్వ్డ్ పర్సన్. సో వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారన్నమాట. సో మేబీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ తనకు నచ్చినట్లుగా బ్రతకడానికి ఇష్టపడతారు అనేది కనబడుతుంది. అంటే తన లైఫ్లో తను న్యూ బిగినింగ్ చేయాలనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? అంటే మ్యారీడ్ లైఫ్ సమ్ ప్రాబ్లం కనబడుతుంది ఇద్దరి మధ్య ఇక్కడ. సో ఇద్దరు దారులు వేరు. ఏదో తన లైఫ్లో తను ఏదో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, తను ఏదో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇద్దరు కూడా దీని నుంచి బయటికి రాలేకపోతున్నారు. అంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో అయితే ఇక్కడ ఉన్నారు డెఫినెట్గా. సో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఓకేనా? సో అనుకుంటున్నారు. సో రిస్క్ లేకుండా ఇక్కడ మ్యారీడ్ లైఫ్లో ఒకరి నుంచి ఒకరు ఆశించింది దక్కట్లేదు, అలసిపోతున్నారు అనేది కనబడుతుంది. అంటే వెక్స్ అయిపోయారు, ఒకరితో ఒకరు పోరాడి పోరాడి వెక్స్ అయిపోయారు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. అంటే అక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారనేది కనబడుతుంది డెఫినెట్గా. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి గురి చేశారు. సో కొంతమంది విషయంలో డివోర్స్ కేసు కూడా నడుస్తుంది, ఓకేనా? సో చాలా ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, డిప్రెషన్లో ఉన్నారు, సపరేషన్లో కూడా ఉన్నారు కొంతమంది, ఆల్రెడీ డివోర్స్ కేసు కూడా నడుస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే చాలా గ్రీఫ్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నరు, లాస్ ఫీల్ అవుతున్నారు. సో అక్కడ సమ్ థర్డ్ పర్సన్ అయితే చీట్ చేశారు మీ పర్సన్ అనేది కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ. థర్డ్ పర్సన్తో మీ పర్సన్ హ్యాపీగా లేరు. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయి ఉండవచ్చు, అందంగా ఉండి ఉండవచ్చు, చాలా షార్ప్, ఎస్పెషల్లీ మేల్ అయితే చాలా షార్ప్ అయి ఉండవచ్చు. సమ్ అదర్ రిలేషన్షిప్ తెలిసింది అనేది కూడా కనబడుతుంది. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో ఇంకో అదర్ చాయిస్ కూడా ఉంది అనేది కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ. మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇద్దరి మధ్య కూడా some other third person involvement ఏదో కనబడుతుంది. సో దానికి ఒకరి మీద ఒకరికి అహస్యం, అసహ్యము, భయం లేనితనము, ఇద్దరి మధ్య ఎమోషన్స్ లేవు, మాటలు లేవు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ దారుల్లో ఎనర్జీస్లో డీప్గా వెళ్ళి చాలా టిపికల్గా కనబడుతున్నాయి, చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. బట్ ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ తనకి ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయింది అన్న తర్వాత ఇవన్నీ హిడెన్ సీక్రెట్స్ బయటికి వచ్చేసాయి. చెప్పనా? సో థర్డ్ పార్టీ లైఫ్లో some other choice is there డెఫినెట్గా. అక్కడ డ్రీమీ వరల్డ్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు, ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా whatever it may be, me person అయితే ఇంకొకరు డ్రీమీ పర్సన్ డెఫినెట్గా తను ప్లానింగ్ చేస్తూ ఉన్నారు, ఓకేనా? సో తను వేరే డైరెక్షన్ అంటే తన వేరే డైరెక్షన్ అంటే వేరే సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న రిలేషన్ నుంచి వేరే లైఫ్ వాళ్ళు చూస్ చేసుకోవాలి అని ఇట్లా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో ఆలోచనలు మాత్రమే ఇద్దరి మధ్యన కనబడుతున్నాయి. సో ఆలోచనలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ బీభత్సమైన ఆలోచనలు. సో ఎవరి లైఫ్ వాళ్ళు పోరాడి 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 వెక్స్ అయిపోతున్నారు అనమాట. సో ఎవరి లైఫ్ వాళ్ళు ఫీల్ ఫీల్ ఫ్రీ అయిపోతున్నారు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీరు అంటే మీ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది. ఏమర్థమవుతుందంటే తను ఒక మీరే తనకు ఒక కంఫర్టబిలిటీ, ఒక సూటబిలిటీ పర్సన్, మీరే ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని చెప్పేసి మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుంది కూడా. సో ఫైనాన్షియల్గా కూడా మీరు మీ పార్ట్నర్ కంటే ఒక హై ఎనర్జీలో ఉన్నారనేది కూడా కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే తను కొంచెం ఇన్సెక్యూరిటీస్ కూడా, ఇన్సెక్యూరిటీస్ వల్ల కూడా సెల్ఫ్గా తను ఎర్న్ చేసుకున్న తర్వాత ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు చూడండి. ఓకేనా? సో ఫైనాన్షియల్గా నేను సెట్ అవ్వాలి, గ్రోన్ అప్ అవ్వాలి, నాకు కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, కొన్ని భయాలు ఉన్నాయి, సో అవన్నీ నేను నెరవేర్చుకున్న తర్వాత నీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. ఫైనాన్షియల్గా జగులు చేస్తున్నారు వాళ్ళు. చూస్తే డెఫినెట్గా వీళ్ళు ఏంటంటే సో ప్రస్తుతానికైతే థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య అయితే చీటింగ్ ఎనర్జీ జరుగుతున్నాయి. సో థర్డ్ పార్టీ నుంచి అయితే వీళ్ళు మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్రియేటివిటీ తీసుకురావాలని చెప్పేసి ఆలోచనలు అయితే ఉన్నారు వీళ్ళు. ఓకేనా? సరే, మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. సో ఇక్కడ థర్డ్ పార్టీ లైఫ్లో మీ పార్ట్నర్ కాకుండా సమ్ అదర్ చాయిస్ కూడా ఉంది. సో మీ పార్ట్నర్కు మీరే ఒక కంఫర్టబిలిటీ, మీరే ఒక సూటబుల్ పర్సన్ అని వాళ్ళే చెప్తున్నారు. సో అన్ని రకాలుగా మీరే సూటబుల్ పర్సన్ అంట. సరే, మరి ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయ్యాయో మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, టోటల్ హారోస్కోప్ కావాలన్నా, అంటే పూర్తి జాతకం ఎవరికైనా కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. పూర్తి జాతకం అనేది కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. Okay friends, okay, thank you friends, all the best, happy Sunday.